శ్రీ వారాహి తల్లి జ్యోతిషాలయం. వ్యాపారం, చదువు, ప్రమోషన్, విదేశీ ప్రయాణము, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, సంతానం, పిల్లలలో జ్ఞాపక శక్తి, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రములు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ముఖము చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine zero five double nine four zero triple four.
ఈ రోజున తెల్లవారితే ఈ రాశి జాతకులు ఈ వ్యక్తితో తస్మాత్ జాగ్రత్త. ఎవరు ఆ వ్యక్తి, ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు, అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చూసి విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా మనమైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున ఎన్నో శుభవార్తలను వినబోతున్నారు. కష్టాల నుంచి విముక్తి లభించే కాలం. కానీ కాలం అనుకూలంగా ఉండాలంటే ఒకంత ధైర్యం, ఒకంత ఓర్పు, ఒకంత సహనం చాలా అవసరము. అయితే ఈ రాశి జాతకులు ఈ రోజున కోపాన్ని కాస్త తగ్గించుకోండి. అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఎన్నో శుభవార్తలు ఈ రోజున వినే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే ఒక్కొక్క రంగంలో ఉన్న ఈ రాశి జాతకులు మీ మీ రంగాల రీత్యా శుభవార్తను వినబోతున్నారు. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఇక ఇలాంటి ఇబ్బందులే కాదు, మానసిక బాధలు కూడా తొలగిపోబోతున్నాయి. ఈ రోజు అఖండ అదృష్టం మీకు వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా చూడబోతున్నారు. ప్రతి పనిలో హనుమంతుని అనుగ్రహం మీకు ఉంది అంటే నమ్మశక్యమా? మీరు వింటుంది నిజమేనండి. హనుమంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఆరోగ్యం ఈ రోజు కుదుట పడే వార్త మీ ముందుకు తెచ్చామండి. ఒకరి ఆలోచన, ఒకరి సలహా మీకు ఉత్తమంగా పనిచేస్తుంది. ఆరోగ్యంతో ఐశ్వర్యం కూడా లభిస్తుంది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్న హనుమంతుడే మీకు అన్ని రకాల అనుగ్రహాలు కలగచేయబోతున్నాడు. హనుమంతుని అనుగ్రహం మీపై ఉంది అంటే మీరు నమ్మలేకపోవచ్చు. కానీ మంచి చేసేవారికి, మంచి ఆలోచించేవారికి ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం ఉంటుంది. హనుమంతుని అనుగ్రహం మీకు తోడు ఉండగా ఏ భయము కూడా మీకు అస్సలు దరి చేరదు. ఎటువంటి కష్టము మీ దగ్గరకు రాదు అండి. మీరు ఒంటరిగా ఉన్నామని భయపడవద్దు. ఆపద వచ్చినప్పుడు హనుమంతుణ్ణి ఒక్కసారి తలచుకోండి. ఈ రోజున మీరు హనుమంతుని గుడికి వెళ్లి ఐదు తమలపాకులు సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేయండి. హనుమంతునికి తమలపాకులు అంటే చాలా ఇష్టం.
దీనివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు. మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయి. మంచి శుభవార్తలు వినబోతున్నారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతున్నాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈ రాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువ. ఎవరైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడుకుంటారు. అనుకున్న వాళ్ల కోసం ఏదైనా చేస్తారు. ఎలాంటి ఆపద వచ్చినా ముందు ఉండడానికే ఇష్టపడతారు. ఈ రోజున కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ ధైర్యంగా ఉండండి. కృత నిశ్చయంతో ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువ చేయొద్దు. ఈ రోజు డబ్బు ఎవ్వరికీ అప్పుగా ఇవ్వద్దు. అందువల్ల మీ అదృష్టం వారితో వెళ్లిపోతుంది. వారి దరిద్రం మీకు అంటుకుంటుంది. ఈ రోజు జాగ్రత్త. మీ యొక్క జీవిత భాగస్వామితో ఈ రోజున తెల్లవారితే చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రేమగా మాట్లాడండి. అందువల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. ఇలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఈ రోజు బయట వారితో అస్సలు గొడవలు పడకండి. ఎవరైనా గొడవలు పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం ఎక్కువ శాతం జరుగుతుంది. ఈ రోజు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రోజున ఈ వ్యక్తి మీ జీవితంలోకి మళ్లీ వస్తాడు. ఈ రాకతో మీ జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మరి ఆ వ్యక్తి పేరు ఏ పేరుతో స్టార్ట్ అవుతుందంటే ఆర్ అనే అక్షరంతో పేరు ఉన్న ఒక వ్యక్తి అకస్మాత్తుగా ఈ రోజున ఫోన్ చేయడం, మీ దగ్గరకు రావడం, అందువల్ల మీకు కొన్ని ఇబ్బందులు రావడం జరగచ్చు. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి ఈ రోజు ఈ పేరుతో వ్యక్తి ఎవరైనా మీ జీవితంలోకి వస్తే వీలైతే దూరం జరగండి, లేదంటే వారి నుంచి మీరే దూరం వెళ్లిపోండి. ఈ రోజు కాకులకు మీ చేతితో అన్నం పెట్టండి. కాకి సాక్షాత్తు కాకి సాక్షాత్తు శనిదేవుని వాహనం. అందువల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో ధనం ఎక్కువగానే వస్తుంది. చింతపడవద్దు. మీ జీవితంలో ఎన్నెన్నో అద్భుతాలకు ఈ రోజే నాంది అని గుర్తుంచుకోండి. నిత్యం శివారాధన చేసుకోండి. భగవంతుని అనుగ్రహం మీకు ఎప్పుడూ కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.